అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వహించుకోబోతా ఉన్నాం. ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్తో పాటు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి క్రియాశీలకమైనటువంటి జన సైనికులు సుమారు పద్నాలుగు వేల వేల పైచిలుకు మా యొక్క జన సైనికులు, వీర మహిళలు పాల్గొనబోతా ఉన్నారు. ఆ
దేనికోసం అనంటే గత సంవత్సరంన్నర కాలంగా ప్రభుత్వం మీద ఏదైతే వైసీపీ గవర్నమెంట్ ఉందో, వైసీపీ గవర్నమెంట్ ఐదు సంవత్సరాలుగా తన దుశ్చర్యలు ప్రజలు కనీసం కంటి నిండా నిద్రపోనీయకుండా ఎలాంటి పరిపాలన చేశారో చూసాం. ఇప్పటం సభసాక్షిగా ఓటు చేయలేనివ్వను అని మాటిచ్చి ప్రజలకి కళ్యాణ్ గారు కూటమి ప్రభుత్వం ఏర్పడడానికి ఎంతో కృషి చేసి కూటమి ప్రభుత్వం ఏర్పడము, అంతేకాకుండా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సంక్షేమాన్ని ప్రజలకు అందించాలి, మంచి పరిపాలన అందించాలన్న ధ్యేయంతో గత సంవత్సర కాలంగా కేవలం ప్రభుత్వం మీద దృష్టి పెట్టి ప్రజలకు ఎంతో సంక్షేమం అందిస్తున్నారు. ఇటువంటి తరుణంలో ఓడిపోయినా కూడా, అంటే రెండు వేల పంతొమ్మిదిలో పార్టీ ఓడిపోయినా కూడా మేమున్నాము అని అంటూ భుజాన మోసింది జన సైనికులు, వీర మహిళలు, కార్యకర్తలు. అటువంటి
వాతావరణంలో ఒక సంవత్సరం కాలం కూటమి ప్రభుత్వం వచ్చాక గతంలో ఏ విధంగా అయితే రాష్ట్రం విభజన తర్వాత విభజనలో నష్టపోయిన కంటే గత ఐదు సంవత్సరాల్లో ఈ రాష్ట్రం విపరీతంగా నష్టపోయింది అన్ని రంగాల్లో, ఆర్థికంగా లేదంటే ఇతర అభివృద్ధి కార్యక్రమాల్లో కానీ, లేదంటే మౌలిక సదుపాయాలు కల్పించడంలో కానీ, అదేవిధంగా ఆర్థిక వ్యవస్థను కుదేలవడంలో కానీ అన్ని రంగాల్లో కూడా వైఫల్యమైనటువంటి ఈ పరిస్థితుల నుంచి కూటమి ప్రభుత్వం ప్రధానమంత్రి పి ప్రధానమంత్రి మోడీ గారు ఆశీస్సులతో అనుభవమైనటువంటి పరిపాలనా దక్షత ఉన్నటువంటి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో, పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో డిప్యూటీ ఉప ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి బాట వైపు నడిపించడంలో విజయవంతం సాధించడం, ఈ పదకొండు మాసాల్లో అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి సాధించేటువంటి ప్రక్రియ కొనసాగుతూ ఉంది. అది పెన్షన్లు పంపిణీ అవనివ్వండి, లేదంటే ఉచిత గ్యాస్ సిలిండర్లు అవనివ్వండి, అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంటు అవనివ్వండి, తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ కార్యక్రమం అవనివ్వండి. అన్నిటికంటే ముఖ్యం, గతంలో గ్రామీణ ప్రాంతానికి సంబంధించి పట్టణ ప్రాంతానికి సంబంధించి అయినా ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కూడా జరగలేదు. అటువంటిది పవన్ కళ్యాణ్ గారు గ్రామీణ అభివృద్ధి శాఖను తీసుకొని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పద్నాలుగు వేల పైచీలకు ఉన్నటువంటి గ్రామాలు మళ్ళీ గ్రామ స్వరాజ్యం వచ్చే విధంగా మహాత్మా గాంధీ కళ్ళగన్నటువంటి గ్రామ స్వరాజ్యం మళ్ళీ తీసుకురావాలని, గ్రామాల్ని పరిపుష్టమైనటువంటి రాజ్యాంగబద్ధమైన అధికారాలు కల్పించాలని, కేంద్రం నుంచి వచ్చినటువంటి నిధులు నేరుగా పంచాయతీలకు ఇచ్చి ప్రతి పంచాయతీలో కూడా అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు జరుగుతూ ఉన్నాయి. మేము గర్వంగా ప్రతి పంచాయతీకి వెళ్ళి ఈ పంచాయతీలో ఈ కార్యక్రమం చేశామని చెప్పగలుగుతూ ఉన్నాం. గతంలో కనీసం ఒక చిన్న రోడ్డు కూడా వేసే పరిస్థితి లేదు. అటువంటిది మీకు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ డబ్బులు కానీ, గతంలో బకాయిలు పడి ఏవైతే డబ్బు ఇవ్వకుండా ఎన్ఆర్ఈఎస్లో బకాయి పెట్టారో మళ్ళించారో ఆ డబ్బు కూడా మళ్ళీ పేమెంట్స్ అవి చేస్తూ అభివృద్ధి బాటలో తీసుకెళ్తున్నారు. ఒకవైపు ఏమో నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలనేటువంటి ఉద్దేశంతో ఏ అయితే ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం వచ్చే హామీలు ఇచ్చామో ఆ హామీలు నెరవేర్చడంలో భాగంగా బహుశా ఎప్పుడూ లేదు ఈ దేశ రాష్ట్ర చరిత్రలో పదహారు వేల మంది ఉపాధ్యాయులు రిక్రూట్మెంట్ జరగడం అన్నది బహుశా ఇదే మొదటిసారి జరిగింది. జరుగుతూ ఉంది, ప్రాసెస్ అవుతూ ఉంది. ఈ నెలాఖరికి వచ్చే నెల మొదటి వారంలోకి రిక్రూట్మెంట్ అంతా పూర్తవుద్ది. దాంతోపాటు కానిస్టేబుల్ సెలక్షన్స్ కూడా సుమారు ఆరు వేల మంది కానిస్టేబుల్ని తీసుకునేటువంటి ప్రక్రియ కూడా మొదలుపెట్టి పూర్తి చేయడం జరుగుతూ ఉంది. ఒకవైపు గతంలో పారిశ్రామికులు పరిశ్రమలు రాకుండా పారిశ్రామికవేత్తలు భయభ్రాంతులకు గురై వెనక్కి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఉంటే ఈరోజు రెడ్ కార్పెట్తో పరిశ్రమలందరూ కూడా తీసుకొని వచ్చి పరిశ్రమల ద్వారా ఇన్వెస్ట్మెంట్ ద్వారా ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్స్ ద్వారా మౌలిక సదుపాయాలు కల్పించడమే కాకుండా పరిశ్రమల ద్వారా ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో ఈ పద్నాలుగు మాసాల్లో సుమారు పది లక్షల కోట్ల రూపాయలు అదనపు ఇన్వెస్ట్మెంట్ ఈ రాష్ట్రానికి వస్తుందంటే చాలా సామాన్యమైనటువంటి విషయం కాదు. ఈ కూటమి.